ఈ శామ్ పిట్రోడా ఏ స్థాయికి ఇంకా దిగజారి మాట్లాడారంటే, రాజ్యాంగం నిర్మాణంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క సహకారం కంటే, కాంట్రిబ్యూషన్ కంటే నెహ్రూ గారిదే గొప్పదని, నెహ్రూ గారిది ఎక్కువ పాత్ర ఉందని చెప్పి అంబేద్కర్ గారిని అవమానపరిచే విధంగా వ్యాఖ్యానిస్తే కాంగ్రెస్ పార్టీ చోద్యం చూస్తున్నదంటే ఇది కాంగ్రెస్ యొక్క రహస్య ఎజెండాలో భాగం కాదా? దానికి అనుగుణంగానే అంబేద్కర్ గారు పోటీ చేస్తే కాంగ్రెస్ ఓడించిన చరిత్ర, అంబేద్కర్ గారి చిత్రపటాన్ని పార్లమెంట్ సెంట్రల్ హాల్లో వారు పెట్టకపోవడము, భారత్ రత్న ఇవ్వకపోవడము, ఇవన్నీ దేనికి సంకేతం? పిట్రోడా వ్యాఖ్యలకు మీ యొక్క పనితీరుకు అద్దం పడతా ఉన్నా. అంటే అంబేద్కర్ గారి కంటే నెహ్రూ కాంట్రిబ్యూషనే ఈ రాజ్యాంగ నిర్మాణంలో ఎక్కువగా ఉందని. అందుకనే ఈ యొక్క అంబేద్కర్ గారి యొక్క మేధస్ తెలివితేటల ముందు నెహ్రూ మరి సరిపోడనే ఒక దుగ్ధతోనే కాంగ్రెస్ పార్టీ ఆనాడు బాబాసాహెబ్ అంబేద్కర్ ఎన్నికల్లో ఓడించింది. ఆనాడు డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ అదే అంబేద్కర్ గారిని పశ్చిమ బెంగాల్ నుంచి గెలిపించడానికి బాధ్యత తీసుకున్న ఆనాడు భారతీయ జనసంఘ నాయకుడు డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ.